హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట వచ్చేసరికి ఆల్ మిక్స్ కలెక్షన్ అండి. ఏవైతే ఫొటోస్ షేర్ చేయమని అడుగుతున్నారో కొన్ని కొన్ని క్వాంటిటీనే ఉన్నాయి, అందుకని చెప్పేసి అన్నీ ఒక బయట అయిపోతుంది అనేసి వీడియో అయితే చేయడం జరుగుతుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ కలెక్షన్ అనేది వస్తుంది. వాంటింగ్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. Beautiful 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 collection, best sarees. So best collection అనమాట. బ్యూటిఫుల్ స్వర్ణముఖి డిజిటల్స్ అండి. డిజిటల్ సాఫ్టీస్ క్వాలిటీ చాలా బాగుంటుందండి, హ్యాపీగా తీసుకోవచ్చు. 99.9% మిస్టేక్స్ లేవండి. ఎక్కడైనా 1% ఛాన్స్, ఎందుకంటే మనం మిక్స్ కలెక్షన్లో తెచ్చుకుంటాం కాబట్టి కొంచెం 1% ఛాన్స్. విత్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తాయి. Only for the price of 599 అండి. అందరూ అడుగుతున్నటువంటి శారీస్ ఫొటోస్ అవ్వకుండా వీడియో అయితే బెటర్ కదా అని నిన్న కొన్ని చూసుకోలేదండి నేను, అందుకని చెప్పేసి అవి కూడా ఇందులో యాడింగ్ అయితే చేస్తున్నాను. ఇవన్నీ నిన్నటి అయితే అన్నీ అయిపోయినాయండి. నిన్న నేను చూసుకోలేనివి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు ఇందులో యాడింగ్ అయితే చేసి పెట్టేస్తున్నాను. సో కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. అన్నీ కూడా మీకు కొత్త శారీసే, వీడియోలో పెట్టలేనటువంటి శారీసే అనమాట. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Beautiful lavender colour, green colour, peach colour, yellow colour, అలాగా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. And beautiful digital with grey colour అండి. మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళులు వస్తాయి. సూపర్గా ఉందండి కలెక్షన్ అనేది. లైట్ ఉల్లిపొట్టు కలర్కి మనకి గ్రీన్ కలర్ అండి. మీకు బ్లౌజ్ ఆర్ పళ్ళు కూడా కాంట్రాస్టే వస్తాయి మీకు. సో ఇట్లాగా అన్నిటికీ కాంట్రాస్టే వస్తాయండి. అందరికీ తెలిసిన విషయమే కాబట్టి నేనైతే ఓపెన్ చేయట్లేదు. ప్రాబ్లం లేదండి, అన్నీ బాగున్నాయి, ఇబ్బంది లేదేమి. హ్యాపీగా బై చేసుకోవచ్చు. ప్రైజింగ్ కూడా రీజనబుల్ ప్రైజింగ్లో అయితే వస్తున్నాయి. ఓన్లీ 599 అండి. అసలు ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందంటే శారీ అంత బాగుంది. సూపర్గా ఉందండి శారీ. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అనమాట. మంచి లావెండర్ కలర్ కాంబినేషన్లో లీవ్స్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. అండ్ ఇవి 2 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. 2 పీసెస్ అనమాట. గోల్డెన్ ఎల్లోకి gold colour combination. So beautiful peacocks వచ్చేసి మనకి పిచ్చుకలు వచ్చేసి లావెండర్ కలర్ అయితే వచ్చేసింది. సో ఇది వచ్చేసరికి పేస్టల్ కలర్కి గ్రే కలర్. ఇవి ఈ శారీస్లో ఇవి మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. 599 అండి ప్రైజింగ్ వచ్చేటప్పటికి. ఇప్పుడు వచ్చేసరికి డోలా శారీస్ చూద్దామండి. డోలా ఫుల్ శారీస్ ఒక 2 శారీస్ ఆర్ 3 శారీస్ ఉన్నాయి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి 499 అండి. ఇదొక శారీ ఉంది అండ్ ఇదొక శారీ ఉంది. సో ఇది ఇంకొక శారీ కనబడలేదు, ఉండాలి, కనిపించలేదు. సరే, ఇవి 2 పీసెస్ అయితే ఉన్నాయండి. ఈ 2 పీసెస్ ఉన్నాయి. 499 అండి ఈచ్ వన్ శారీ. అండ్ ఇవి వచ్చరికి టిష్యూస్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ మీకు వేర్ చేయడానికి యూజ్గానే ఉంటుంది. యాక్చువల్గా అన్నీ బాగున్నాయండి. కాంట్రాస్ట్ బ్లౌజులు, కాంట్రాస్ట్ పళ్ళులు కాన్సెప్ట్ అయితే వస్తాయి. విషయం ఏంటి అంటే ఈ శారీస్ మనకి ఇంత ప్రైజింగ్ లెస్లోకి రావడానికి ఇక్కడ ఏదైతే థ్రెడ్ ఉందో ఈ థ్రెడ్ అనేది ఇలాగ లేవడం వలన మనకి ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చాయండి. 499 అండి ప్రైస్ వచ్చేప్పటికి 499.
అది మీరు ఒకటికి రెండు సార్లు చూసుకునే తీసుకోండి, మళ్ళీ రిటర్న్ ఆప్షన్ ఉండదు. మేము అలా ఇన్ని చెప్పి ఇస్తున్నా, ఇవి ఒక్కసారికే చూడండి అంటారు. అది కాదండి, ఒకళ్ళన్నా కూడా ప్రాబ్లమే కదండి. మీరు తీసుకోను అంటే అది నేను ప్రోడక్ట్ నేను ఉంచుకోవడమా లేకపోతే ఇచ్చుకోవడమా ఏదో చేస్తాను. ఇది వచ్చరికి లావెండర్ కలర్ అండి. ఇలాగ పోగైతే ఇలాగ లేసింది అనమాట మనకి థ్రెడ్లో. మరి చూడండి, శారీ అంతా అట్లనే ఉంది. ప్రైజింగ్ వచ్చేప్పటికి 499 అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఇది కూడా single set is are available అండి. స్కై బ్లూ కలర్కి పింక్ కలర్, పింక్ కలర్కి purple colour, red colour, red orange mixed కలర్కి బ్లూ కలర్, గ్రీన్ కలర్కి పింక్ కలర్. 499 అండి ప్రైజింగ్ వచ్చేప్పటికి. నెక్స్ట్ ఆర్గాంజా అండి, ఆర్గాంజా సీక్వెన్స్. సో మీకు ఇది కూడా చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఆర్గాంజా సీక్వెన్స్ అండి. యాక్చువల్గా ఇవి ప్రైస్ అనేది పెట్టాము మనం 500. టుడే ఓన్లీ 4 శారీస్ ఉన్నాయి. ఇదేంటి అంటే ఆర్గంజా శారీస్ మీరు శారీగా యూజ్ చేసుకోండి, లాంగ్ ఫ్రాక్ యూజ్ చేసుకోండి, సీక్వెన్స్ అయితే వస్తాయి. Only for the price of 450 rupees అండి. 450లో 4 శారీస్ ఉన్నాయి. ఒకసారి నేను ఆ 4 శారీస్ చూపిస్తాను. మరూన్ కలర్ అండి, మనకి జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వచ్చింది. గ్రీన్ కలర్, ఇవి సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీస్ అండి. Yellow colour, beautiful yellow colour and అదేవిధంగా మెరూన్ కలర్. వీటి ప్రైజింగ్ వచ్చేటప్పటికి 450 రూపీస్ అండి. వీటిల్లో ఏదన్నా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అదేవిధంగా జార్జెట్ అండి. జార్జెట్ వచ్చేటప్పటికి ఒక 3 శారీస్ ఉన్నాయి. మంచి రివ్యూస్ వస్తున్నాయండి. ఇది కూడా ఏంటంటే వాటర్ బబుల్ రావడం వలన ఎంత ప్రైజ్లెస్కి వచ్చినాయి. ప్యూర్ కడీ జార్జెట్ అండి. రివ్యూ ఇచ్చిన వాళ్ళందరికీ చాలా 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 thanks అనమాట. అన్నీ అయిపోగా జస్ట్ ఒక 3 శారీస్ ఉన్నాయి. ఇది గ్రే కలర్ అండి. సో పేస్టల్ గ్రీన్ యాక్చువల్గా వీటికి లేదులేండి, మిస్టేక్స్ లేవు వీటికి. మొన్న అమ్మిన వాటికి ఉన్నాయి, బట్ ఈ శారీస్కి లేవు. ఇవి 3 శారీస్ ఉన్నాయండి. గ్రే కలర్లో స్మాల్ బుట్టి ఒకటి, పేస్టల్ గ్రీన్ కలరు, అదేవిధంగా ఇది ఒక కలరు. ఇందులో వచ్చినప్పటికి మీకు 3 శారీస్ ఉన్నాయండి. 999 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ 3 పీసెస్ ఉన్నాయి. Number of wanting and number of orders ఉన్నటువంటి శారీస్ అండి. మంచి ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ వాటర్ బబుల్ రావడం వలన మనకి ప్రైజ్లెస్ వచ్చింది. కానీ ప్రస్తుతానికైతే వీటికి ఏటికి వాటర్ బబుల్ లేదండి. ఇంతకుముందు తీసుకున్న వాళ్ళకి వైట్ బబుల్ వచ్చింది. వైట్ బబుల్ లాగా వచ్చేసి ప్రైస్ అనేది మనకి లెస్ ప్రైస్లో వచ్చింది. అండ్ బ్యూటిఫుల్ వర్క్ శారీ అండి. లాస్ట్ టైం మనం ఇవన్నీ కూడా ఇది వచ్చినప్పటికి 1250 రూపాయలు అమ్మాం. Pure georgette with Parsi work అయితే వస్తుంది. అండ్ మనకి పేస్టల్ కలర్ అండి. కలర్ అనేది ఎగ్జాక్ట్గా చెప్పలేను, కానీ 1250 రూపాయలు అమ్మినటువంటి శారీ అండి. ఓన్లీ టుడే ప్రైస్ వచ్చేటప్పటికి 999 మాత్రమేనండి. హెవీ టాజిల్స్ వస్తాయి, ప్యూర్ జార్జెట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్కి ఏమో హ్యాండ్స్కి ఏమో ఇట్లా వస్తుంది. ఫుల్ ఆఫ్ వర్క్ అనేది మీకు హాఫ్ వర్క్ ఫుల్ వర్క్ వస్తుందండి. రిమైనింగ్ అంతా కూడా మీకు స్కర్ట్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ ప్రైజింగ్ కూడా వర్తబుల్ ప్రైస్ అండి. Only for the price of 999 అండి. 999 రూపీస్ మాత్రమే. సో 999 అండి. కొంచెం చూసుకుని బుకింగ్ అనేది చేసుకోండి.
And beautiful designer wear sari అండి. విత్ ఒరిజినల్ మిర్రర్ అయితే వస్తుంది మీకు శారీ అనేది. బ్లౌజ్ అనేది డిజైనర్ కాన్సెప్ట్. ఈ పెళ్ళిళ్ళకి ఏదైనా రిసెప్షన్స్కి కట్టుకున్న సింపుల్ అండ్ క్లాసీ లుక్ అయితే వస్తుందండి. సో మనం రెడీ అయ్యేదాన్ని బట్టి శారీ సింపుల్గానే ఉంది, బట్ వేర్ చేస్తే దీని అవుట్ఫిట్ అనేది అద్దరిపోతుందండి. అటువంటి అవుట్ఫిట్ కలిగినటువంటి శారీ. ఓన్లీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి 699 అండి. ఓన్లీ 699. సింగిల్ కలర్ అయితే ఉంది, 699. అదేవిధంగా ప్యూర్ జార్జెట్ విత్ మనకి ఒరిజినల్ మిర్రర్ అండి. బ్లౌజ్ అనేది సింపుల్ అయితే డిజైన్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసరికి శాండిల్ కలర్ అండి. ఒరిజినల్ మిర్రర్, ప్యూర్ జార్జెట్. మీకు హోల్సేల్ షాప్లో కూడా నేను ఇప్పుడు పెట్టి చెప్పే ప్రైస్కి ఎవరు ఇవ్వరండి అటువంటి ప్రైజింగ్. ఇది వచ్చేసరికి బ్లౌజు. ఎప్పుడైనా బ్లౌజ్ బ్యాక్ సైడ్ వస్తేనే బాగుంటుందండి. మొత్తం చీర అంతా వచ్చినా కూడా మనం వేర్ చేయడానికి కూడా చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్కి మీకు హోల్సేల్ ప్రైస్లో కంటే కూడా చాలా లెస్ దెన్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. అండ్ రీజనబుల్ అంటే రీజనబుల్ ప్రైస్ అండి. Only for the price of చాలా వర్తబుల్ ప్రైస్ అండి. 599 ఓన్లీ అండి. 599 only. Rama blue colour, sandal colour, అదే అదే ఇది ఒకటి వేరు వేరే వేరే. సో గ్రీన్ కలర్, అదేవిధంగా డ్యూయల్ షేడ్లో orange with maroon colour. 599 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంది. యాక్చువల్గా ఇవన్నీ లాస్ట్కి అమ్మాల్సినటువంటి శారీస్. ఏదైనా చిన్న మిర్రర్ ఊడినా కూడా ప్రాబ్లమే. మిర్రర్లు ఇప్పటికే సగం కదిలిపోతున్నాయి. మీరు ఇంటికి వచ్చాక కొంచెం గమ్ పెట్టేసుకుని అంటించుకోనండి కదిలిన మిర్రర్ వరకు. దయచేసి అది నా రిక్వెస్ట్. ఇలా చీర ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఉంటే అటుకి ఇటు అమ్మడానికి లేకుండా అటు ఉంచడానికి లేకుండా అనే ఆ విధంగా అయిపోతాయి. కాబట్టి ఇంత లెస్ ప్రైస్లో పెట్టి అమ్మడం, ఒక చీరకు వచ్చి మ్యాక్సిమం 250 నుంచి 300 నష్టానికి అమ్మడం అండి ఈ శారీస్. ట్రస్ట్ మీ. అటువంటి శారీస్ ఇప్పుడు మీకు 599కి వచ్చేస్తున్నాయండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు. మిర్రర్లు ఊడితే కొంచెం అడ్జస్ట్ అయ్యి అతికించుకోనండి. ప్రతిదానికి బ్లౌజ్ వస్తుంది. సో పేమెంట్ డీటెయిల్స్ చెప్పిన తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. క్లియరెన్స్ సేల్ కాబట్టి మ్యాక్సిమం తొందరగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.